Narthanasala ధారావాహిక నాలుగవ భాగం. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అజ్ఞాతవాసం కోసం పాండవులు విరాట్రాజు కొలువులో వివిధ వేషాల్లో చేరుతారు. భీముడు మల్ల యుద్ధంలో జీమూతుణ్ణి వధిస్తాడు. కీచకుడు ద్రౌపదిని మోహిస్తాడు. Narthanasala లో జరిగిన భీకర యుద్ధంలో కీచకుడు భీముని చేతిలో హతమవుతాడు. ఉప కీచకుల బారి నుండి ద్రౌపదిని రక్షిస్తాడు భీముడు. ఇక Narthanasala ధారావాహిక నాలుగవ భాగం వినండి. ముందుగా వధింపబడిన ఉప కీచకులందరికీ అంత్యక్రియలు దగ్గరుండి విరాట మహారాజు జరిపిస్తాడు. మరియు మహారాణి సుదేష్ణకు ఆజ్ఞ ఇస్తాడు. మహారాణి, సైరంధ్రిని తనకు కావలసిన చోటుకు వెళ్ళమని మా ఆజ్ఞగా తెలియపరచుము అని. నిజానికి విరాటరాజు కూడా గంధర్వుని ఆగ్రహం పట్ల భయాన్ని కలిగి ఉన్నాడు. ఏమైనను అతడు తన దేవేరితో ఇట్లనెను: దేవి, ఒక స్త్రీ ప్రవర్తన చేత పురుషుడు అవమానింపబడకూడదు. కనుక నీ పరివారములోని పరిచారికను తొలగించవలసింది కూడా నువ్వే. మరోవైపు ద్రౌపదిని చూడగానే పురజనులందరూ గంధర్వుల భయంతో పారిపోతున్నారు. తర్వాత బృహన్నల అనేక మంది యువతులతో కలిసి భవనం నుండి బయటకు వస్తూ ద్రౌపదికి కనిపించాడు. అర్జునుడు ద్రౌపది రక్షింపబడుట పట్ల తన సంతోషమును వ్యక్తపరచగా ఆమె విసురుకుంటూ ఇలా సమాధానమిచ్చెను: బృహన్నల, ఈ విషయంలో మీకేమి సంబంధము? నా బాధ గురించి మీకేమి అవసరము? నీవు స్త్రీలతో కాలక్షేపం చేస్తూ సమయం వృధాగా గడుపుతూ ఆనందంగా ఉండుము. అర్జునుడు విచారంగా ఇట్లనెను: ఓ సైరంధ్రి, నేను అనుభవిస్తున్నట్లు దుఃఖమును నీవెరుగువా? నీకు వచ్చిన ఆపదకు ఎవరికి దుఃఖము కలుగదు? పిమ్మట అక్కడి యువతులు కూడా ద్రౌపది రక్షింపబడుటను చూసి సంతోషమును వ్యక్తపరిచి ఆమెను తిరిగి సుదేష్ణాదేవి భవనంలోనికి తీసుకువెళ్ళిరి. అప్పుడు అయిష్టముగానే మహారాణి ఇలా ఆదేశించెను: ఓ సైరంధ్రి, మహారాజు గంధర్వులను చూసి భయపడుచుండెను. కనుక నీవు ఇక్కడి నుండి ఇష్టమైన మరో ప్రదేశమునకు వెళ్ళుము. ద్రౌపది ఇట్లు అర్థించెను: మహారాణి, నన్ను ఇంకనూ మరొక 13 రోజులు మాత్రమే ఇక్కడ ఉండుటకు అనుమతించగలరు. అప్పుడు గంధర్వులు వచ్చి నన్ను తీసుకువెళ్ళెదరు. ఈ స్వల్ప సహాయము చేసినచో నా గంధర్వపతులు మీకు మేలు చేయగలరని మహారాజుకు హామీ ఇవ్వగలను అని చెప్పింది. పరిస్థితులు ఇక్కడ ఈ విధంగా ఉండగా మరోవైపు కౌరవుల గూఢచారులు అనేక అడవులు, పట్టణాలు, పల్లెలు, రాజ్యాలను పాండవుల ఉనికి కొరకు వెదకి వెదకి ఫలితం లేక చివరికి తిరిగి హస్తినాపురం చేరుకున్నారు.
వారందరూ కురువృద్ధులు గురువృద్ధులు పరివేష్టితులై ఉన్న దుర్యోధనుని రాజ సభాభవనమునకు వెళ్లారు. గూఢచారులు ఇట్లు విన్నవించారు. మహాప్రభు, మేము పాండవుల రథచక్రాల గుర్తులను అనుసరిస్తూ ద్వారక వరకు వెళితిమి. కానీ అతడుగాని మరో చోటగాని మేము వారి జాడలను కనుగొనలేకపోతిమి. కానీ ఒక ఆసక్తికరమైన సంఘటన ఏమనగా, త్రిగర్తల రాజులకు బద్ధ శత్రువులైన కీచకుడు మరియు అతని సహోదరులు 100 మంది ఒక అదృశ్య గంధర్వుని చేత చంపబడితిరి. ఆ పలుకులు వినిన దుర్యోధనుడు సభను ఉద్దేశించి ఈ విధముగా పలికెను. సభికులారా, ఇప్పుడు ఏమి చేయవలనో మీరందరూ నాకు తెలుపవలెను. కర్ణుడు ఈ విధముగా పలికెను. మహారాజా, మరింత అధిక నైపుణ్యము గల మరికొంతమంది గూఢచారులను మరింత క్షుణ్ణంగా వెదుకుటకు అంతటా పంపుదుము. దుశ్శాసనుడు ఈ విధంగా అభిప్రాయపడెను. పాండవులు ఎవరూ కనిపెట్టలేనంత కట్టుదిట్టంగా దాగుకొని ఉండవచ్చును, లేక ఎట్టి గురుతులు మిగలకుండా ఎప్పుడో మరణించి ఉందురు. ఇది నిశ్చయము. ఇంతకాలము వారు జీవించి ఉండుట దుర్లభం అనెను. ద్రోణుడు ఆ మాటలను ఖండిస్తూ ఇట్లు పలికెను. దుర్యోధన, ఇది మూర్ఖపు ఆలోచన, అభిప్రాయము. అంతటి గొప్ప వ్యక్తులు ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఎప్పుడూ నశించరు. గడువు ముగిసిన పిమ్మట పాండవులు తప్పక హస్తినకు చేరుకుందురు. కనుక వారితో నీవు శాంతి ఒప్పందమునకు సిద్ధపడుట మంచిది. భీష్ముడు ద్రోణాచార్యుల మాటలను బలపరుస్తూ ఈ విధంగా పలికెను. పౌత్ర దుర్యోధన, ద్రోణాచార్యుల మాటల్లో వాస్తవము కలదు. ఏమైనను నీవు ఇంకా పాండవుల జాడను ఎరుగదలిచినచో ధర్మము ఎక్కడ ఉన్నతముగా విరాజిల్లుతున్నదో, ప్రజలు ఎక్కడ సంతోషముగా ఉండి భౌతిక దుఃఖముల చేత బాధింపబడకుందురో, ఎక్కడ ప్రకృతి పుష్కలంగా కానుకలను అందిస్తున్నదో అట్టి ప్రాంతములని వెతకవలెను. పాండవుల మంగళకరమైన ఉనికి చేతనే అట్లు సాధ్యపడును. త్రిగర్తల రాజు సుశర్మ ఈ విధంగా పలికెను. మహారాజా, గతంలో నేను విరాటరాజు బావమరిది కీచకుని చేతిలో పలుమార్లు పరాభవింపబడి ఓడితిని. ఇప్పుడు కీచకుడు మరణించినందున విరాటుడు బలహీనపడి ఉండును. దీనిని సదవకాశంగా తీసుకుని మనము మత్స్యదేశం మీద దండెత్తవలను. విరాటుని సంపదను, ప్రత్యేకించి లక్షలాదిగా గల గోసంపదను మనము అపహరించవలను. భీష్ముల వారు చెప్పినట్లుగా ఒకవేళ వారు విరాటుని రాజ్యంలో ఉన్నచో బయటపడుదురు. అప్పుడు దుర్యోధనుడు ఆలోచనలో పడెను. కీచకుడు మరణించుట ఒక శుభవార్తే, కాని దానిలోని మర్మములు అతనికి మెల్లమెల్లగా బోధపడసాగినవి.
బకాసురుడు, జరాసంధుడు, కీచకుడు, భీమసేనుడు మరియు దుర్యోధనుడు సమ బలశాలురు. మరియు ఇందులో మొదట ఎవరు ఎవని చేతిలో వధింపబడెదరో మిగిలిన వారు అతని చేతిలో చచ్చెదరు. ఇది ఒక దైవ శాసనం లాంటి శాపం. బకాసురుడు, జరాసంధుడు భీముని చేతిలో మరణించారు. ఒకవేళ కీచకుడు కూడా భీముని చేతిలో హతుడై ఉండవచ్చు కదా. తాతగారు చెప్పినట్లు పాండవులు ఉన్న చోట సస్యశ్యామలంగా ఉండునని చెప్పిరి. దాని ప్రకారము మత్స్యదేశము సుభిక్షంగా ఉన్నది. కావున పాండవులు అక్కడే ఉండవచ్చును. కర్ణుడు సుశర్మ ప్రతిపాదనను మెచ్చుకొనెను. పాండవులిప్పుడు నిరాశ్రయులు మరియు బలహీనులైనందున వారి గురించి చింతించుట కంటెను మత్స్యదేశంపై దాడి చేయుట ఉత్తమం అని చెప్పెను. మహాభారతం స్ఫూర్తికి విరుద్ధంగా కర్ణుని మీద సినిమాలు వచ్చాయి. పెను వక్రీకరణ జరిగింది. కర్ణుడు గొప్పవాడు అన్న తప్పుడు భావన ఇప్పుడున్నంతగా 60వ దశాబ్ది వరకు లేదు. కర్ణుడు మహోన్నతుడు, అర్జునుని కన్నా గొప్పవాడు అంటూ గత కొద్ది కాలంగా వినవస్తున్న వాదనలు సరైనవి కావు. ఆ వాదనలు, ఆలోచనలు మానసిక దౌర్బల్యం వల్ల, చింతన వక్రత వల్ల, చెడగొట్టబడితే చెడిపోయినందువల్ల వచ్చినవే. ఈ వాదనలు, ఆలోచనలు హిందుత్వంపై పరోక్షంగా దాడి చేయడానికి పనికి వస్తున్నాయి. కర్ణుడు మంచివాడా? మహాభారతం ప్రకారం కర్ణుడు మంచివాడు కాదు. అర్జునుడి స్థాయి వీరుడు కూడా కాదు. దుర్యోధనునికి కూడా సుశర్మ సలహా నచ్చెను. దానితో అతడు ధృతరాష్ట్రుని అనుమతి లభించినందునే సైన్యమును సిద్ధము చేయవలసిందిగా దుశ్శాసుని ఆజ్ఞాపించెను. దుర్యోధనుడు సుశర్మ వైపు తిరిగి ఇలా పలికెను: ఈరోజే నీ సైన్యంతో బయలుదేరి విరాటుని గో సంపదను స్వాధీనపరచుకొనుము. మా సోదరులతో కలిసి మేము రేపు బయలుదేరదము. అంతటా త్రిగర్తల రాజు సుశర్మ విరాటుని గో సంపదను అపహరించనారంభించాడు. గోపకులు రాజ్యసభకు పరిగెత్తి పరిస్థితినంతటినీ మహారాజుకు వివరించి సంసప్తకుల బారి నుండి గోవులను రక్షించవలసిందిగా విరాటుని వేడుకొన్నారు. విరాటుడు వెంటనే తన సోదరులు శతానికుడు మరియు మకిరక్షుడు, ఇంకనూ పెద్ద కుమారుడు శతానికుని ఆధీనములో గల సైన్యమును సమావేశపరిచెను. విరాటుడు శతాకునికి ఇలా ఆజ్ఞాపించెను: రథాలను కంకుభట్లు, వల్లభుడు, దామగ్రంథి, తంత్రిపాలుడు అధిరోహించి మన సైన్యాన్ని ముందుండి వ్యూహాత్మకంగా నడిపించవలను. వారు మనకు విజయమును చేకూర్చగలరని నేను దృఢముగా విశ్వసిస్తుంటిని. అంతటా ఆ నలుగురు హృదయం ఉప్పొంగగా ఆనందముతో కవచములు మరియు ఇతర యుద్ధ సామగ్రితో తమ రథాలను అధిరోహించి బయలుదేరిది. మత్స్య సైన్యము మధ్యాహ్నమునకు త్రిగర్తల సైనికులతో తలపడెను.
భీకరమైన పోరుచేత విపరీతమైన ధూళి చెలరేగుతోంది. సైనికులు కనిపించకుండిరి. ఆ ప్రాంతమంతయు అసంఖ్యాకంగా తెగిపడిన తలలతో మరియు అవయవములతో రక్తసిక్తమయ్యెను. ఏమైనను పోరు తీవ్రముగా కొనసాగుతున్నది. చివరకు విరాటరాజు సుశర్మతో తలపడెను. భయంకరమైన ఆ యుద్ధంలో రాజులిరువురు ఒకరిపై ఒకరు అసంఖ్యాకంగా బాణాలను ప్రయోగించుకొనిరి. సూర్యాస్తమయం పిమ్మట అంధకారమొకటితో యుద్ధమునకు విరామము ఇచ్చిరి. యుద్ధము తిరిగి ఆరంభమైన పిమ్మట సుశర్మ మరియు అతని సోదరుడు మత్స్య సైన్యముపై విరుచుకుపడిరి. సుశర్మ విరాటుని వైపునకు దూసుకు వెళ్ళి అతని రథసారథిని అశ్వాలను తుదముట్టించాడు. విరాటుడు నిరుపయోగమైన తన రథముపై నుండి దిగెను. సుశర్మ వెంటనే వెళ్లి విరాట మహారాజును బంధించి తన రథముపైకి ఎక్కించెను. మత్స్యయోధులు తమ మహారాజు బంధింపబడుట చూసి భీతితో యుద్ధభూమి నుండి పారిపోసాగిరి. అంత యుధిష్ఠిరుడు భీముని చూసి ఇట్లు ఆజ్ఞాపించెను: సోదరా, నీవు వెళ్ళి విరాటరాజును విడిపించవలెను. అతడు మనకు ఏడాది నుంచి వాసము గ్రాసములు ఏర్పాటు చేసెను. కావున ఉపకారమునకు ప్రత్యుపకారము చేసిన వారగుదుము. భీముడు ఈ విధంగా బదులిచ్చెను: నకుల సహదేవులతో కలిసి మీరు ఈ పక్కన నిలుచుని నా యుద్ధము వీర ప్రతాపము చూడగలరు. యుధిష్ఠిరుడు ఇట్లు హెచ్చరించెను: భీమా, నీవు సాధారణ ఆయుధములతోనే యుద్ధము చేయుము. నకుల సహదేవులు నీకు తోడుగా వచ్చెదరు. భీముడు విధేయతతో తన బలమైన విల్లును అందుకుని సుశర్మకు ఎదురుగా వెళుచూ అతనిని సమీపించెను. సుశర్మ వెనక్కి తిరిగి చూడగా యమదండం పట్టుకునే యముని వలె భీముడు అగుపించెను. సుశర్మ తన సైన్యముతో పాటు దూసుకు వస్తున్నట్టి భీముని ఎదుర్కొనుటకు వెనక్కు తిరిగాను. క్షణములో భీముడు అనేక మంది త్రిగర్తల సైనికులను వధించెను. శరవృష్టిని కురిపించెను. మత్స్య సైనికులు శత్రు సైన్యమునకు భారీ నష్టము కలిగించిరి. ధర్మరాజు సుశర్మ వైపునకు దూసుకువెళ్ళెను. అంత భీముడు ధర్మరాజును నిలువరించి సుశర్మ వైపునకు దూసుకుపోయెను. వెనువెంటనే అతని రథసారథిని గుర్రములను వధించెను. అప్పుడు మదిరాక్షుడు విరాటుని తన రథముపై ఎక్కించుకొనెను. దానితో సుశర్మ విరజుడై యుద్ధభూమి నుండి పారిపోయెను. విరాటుడు వృద్ధుడైనను రథము నుండి క్రిందకు దిగి సోదరుని చేతిలోని గదతో సుశర్మను వెంబడించెను. భీముడు సుశర్మ పారిపోతున్నందుకు అపహాస్యం చేస్తూ పోరాడమని కవ్వించెను. సమన్యాయం పాటించుటకు సుశర్మ ఆగెను. అంతట భీముడు కూడా రథముపై నుండి కిందకు దిగెను. ఇరువురును ఒకరినొకరు ఎదుర్కొనుటకు సన్నద్ధులు కాసాగిరి. సుశర్మ భీముని సమీపించగానే సుశర్మ జుట్టు పట్టుకుని నేల మీదకు బాలెను. అది చూసి త్రిగర్తల సైన్యం భయపడి తాము అపహరించిన విరాటుని గోసంపదను విడిచి పారిపోయాను.
విరాటుని గోసంపద విడిచి పారిపోయినందువలన యుధిష్ఠిరుని ఉదార స్వభావాన్ని దృష్టిలో పెట్టుకుని భీముడు సుశర్మను వధింపలేదు. సుశర్మను బంధించి తన అగ్రజుడి వద్దకు తీసుకువెళ్ళెను. సుశర్మ దీనస్థితి చూసి ధర్మరాజు నవ్వుతూ అతడిని బంధ విముక్తుని చేయమని భీమసేనుని ఆజ్ఞాపించెను. భీముడు సుశర్మతో ఈ విధముగా పలికెను: సుశర్మ, యుద్ధములో ఓడిన వ్యక్తులు పాటించవలసిన నియమములు. నీవు మా రాజసభలో బానిసవని బహిరంగంగా ప్రకటించినచో నేను నిన్ను విడిచిపెట్టెదను. అప్పుడు యుధిష్ఠిరుడు కల్పించుకొని ఎట్టి నిర్బంధం లేకుండా సుశర్మకు స్వేచ్ఛను ప్రసాదిస్తూ ఇలా హెచ్చరించెను: మరొకసారి ఇట్టి హేయమైన కార్యాలను చేయవద్దు. ధర్మబద్ధంగా లభించిన దానితో సంతృప్తి చెందుము. బంధ విముక్తుడైన సుశర్మ ధర్మరాజుకు విరాటరాజుకు నమస్కరించి సిగ్గుతో తలదించుకుని నిష్క్రమించెను. పాండవులు ఆ రాత్రి యుద్ధభూమిలోనే గడిపిరి. విరాటుడు తనను రక్షించిన పాండవులను తగు రీతిన సత్కరించెను. మహారాజా, మేము కేవలము మీ క్షేమమును వాంఛించువారము. అంతకు మించి మాకేమీ వద్దు. కొంతమంది దూతలను పంపి మీ విజయమును బహిరంగంగా ప్రకటించండి అని కోరారు. ఇంకా ఉంది Narthanasala ధారావాహిక 5వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.